అందరికీ కూడా హృదయపూర్వక.
అటువంటి మిత్రులు పొట్టి శ్రీరాములు చాలాసార్లు మా కంప్లైంట్స్ కూడా వస్తూ ఉంటాయి. దానిలో భాగంగా ఈ ప్రాంతాన్ని నేను గత రెండు నెలల క్రితం వచ్చి చూసినప్పుడు కాలుష్య నియంత్రణ చర్యలతో పాటు కాలుష్యాన్ని తగ్గించే చర్యలతో పాటు ఈ ప్రాంత ప్రజలకి తగిన సౌకర్యాలు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి ఆనందదాయకమైనటువంటి వాతావరణం కల్పించేదానికి కూడా కృషి చేయాలని చెప్పి వారిని కోరటం జరిగింది. దానిలో భాగంగా కృష్ణపట్నం పోర్టు వారిని ప్రధానంగా అడిగింది ఏంటంటే, వాళ్ళ పోర్టుకి వెళ్ళేటువంటి అందరూ అధికారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అందరూ ముత్తుకూరు మీదనే ఎక్కువగా వెళ్తుంటారు. పెద్ద పెద్ద లారీలు అన్నీ అటు వస్తాయి వేరే రోడ్లో, కానీ నెల్లూరు నుంచి వచ్చే ప్రతి ఒక్కరూ ముత్తుకూరు గేట్వే అంటే ప్రధాన ద్వారం, ముఖద్వారం. కాబట్టి ముఖద్వారంగా ఉండేటువంటి ముత్తుకూరు గ్రామాన్ని ఒక ఆదర్శమైన గ్రామంగా, సుందరమైన గ్రామంగా, అభివృద్ధి చెందిన గ్రామంగా మీరు సహాయం చేస్తే బాగుంటుందేమో, తద్వారా మీ కంపెనీ కూడా ఒక మంచి పేరు వస్తుంది అని వారిని కోరటం జరిగింది. అదే విషయాన్ని స్థానిక శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్ గారితో కూడా ఇదే విషయం చెప్పాను. మొత్తం మీద వారందరూ అంగీకరించి ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఏ విధంగా సమగ్రమైన అభివృద్ధి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేదాన్ని తీసుకెళ్లేదానికి వాళ్ళు ముందుకొచ్చారు. నా వైపు నుంచి మిమ్మల్ని కోరేది ఏంటంటే, పరిశుభ్రత గురించి చెప్పాలంటే ఒక అరగంట చాలదు, గంట కూడా చెప్పొచ్చు. ఏ గ్రామానికి వెళ్ళినా ముందు గ్రామంలో స్వాగతం చెప్పేది ప్లాస్టిక్ కాగితాల కుప్ప. ఊరి గేట్లు అంటారు కదా, ఊరి మొదట్లో స్వాగతం చెప్తుంది. మనం పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు మీరు ఫ్లెక్సీలు కడతారు కదా, స్వాగత ద్వారాలు. అదేవిధంగా ఏ గ్రామానికి వెళ్ళినా ముందు మురుగు చెత్త, ఊరి చెత్త అంతా ముందు స్వాగతం చెప్తుంది. మనం చాలా తల దించుకోవాలి, విదేశాల చూసి చాలా నేర్చుకోవాలి మనం. చిన్న చిన్న రాష్ట్రాలు, మన పక్కన శ్రీలంక దేశం ఆంధ్రప్రదేశ్ అంత ఉంటుంది, అక్కడ పోయి చూస్తే ఎంత శుభ్రంగా ఉంటుందో. కొండల్లో కోనల్లో ఉండేటువంటి ఎరుకలు, యానాది లాంటి వెనకబడినటువంటి వర్గాల వాళ్ళు కూడా ఇంట్లో ఒక టాయిలెట్ ఉంటుంది. మనం కూడా చాలా టాయిలెట్లు కట్టుకున్నాం. ముఖ్యంగా మహిళా మని సోదరులు పర్వాలేదు, కానీ మా మగ మహానుభావులు, పురుష సోదరులు, వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువ. ఇంట్లో టాయిలెట్ ఉన్నా ఊరవతల రావాల్సిందే, ఎవరన్నా నడిచెళ్ళాలంటే ముక్కు మూసుకొని పోవాల్సిందే. ఎప్పుడు మనం మారుతామో కాస్త అర్థం చేసుకోవాలి, దయచేసి ఆలోచించండి.
మనం జిల్లాని, రాష్ట్రాన్ని పూర్తిగా ఓడిఎఫ్ కింద ప్రకటన అంటే ఏంటి? బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయలేనటువంటి రాష్ట్రంగా మనం ప్రకటించుకున్నాం. అధికారికంగా లెక్కల్లో లెట్రిన్స్ ఉన్నాయి, కానీ వాడేవాళ్ళు ఎంతమంది? దయచేసి ఆలోచించాలి. మీ ఊర్లో పర్వాలేదేమో కానీ మా ఊర్లో అయితే ఊరికి వెళితే స్వాగతం ద్వారా సుస్వాగతం అని చెప్పి బహిర్భూమి ప్లాస్టిక్ కాగితాల చెత్త మాకు స్వాగతం పలుకుతుంది. ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాలి.